పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైతే బక్కగా ఉండి న్యాచురల్గా వెయిట్ గెయిన్ అవ్వాలనుకుంటున్నారో, మరీ ముఖ్యంగా బాడీలోకి న్యాచురల్గా ఎనర్జీ రావాలనుకుంటున్న వారు ఈ REMEDY ని నేను చెబుతున్నందుకు కేవలం 25 రోజులు వాడండి. రిజల్ట్స్ మీ కళ్ళ ముందు కనిపిస్తాయి. ఇది నా గ్యారంటీ. చాలా మంది తల్లిదండ్రులకు వారి పిల్లలు వెయిట్ పెరగట్లేరని ఒక బెంగ ఉంటుంది. ఆ తల్లిదండ్రులకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఈ REMEDY ని ఎలా తయారు చేయాలో చాలా సింపుల్గా చెప్తాను, VIDEO ని జాగ్రత్తగా చూడండి. వేయించిన పుట్నాలు 100 గ్రాములు, వేయించిన బాదాం 100 గ్రాములు, వేయించిన మకానా 50 గ్రాములు, 25 గ్రాముల దొడ్డు మిశ్రి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని మెత్తగా పౌడర్ అయ్యేంత వరకు గ్రైండ్ చేయండి. ఈ పౌడర్ని ఎయిర్ టైట్ కంటైనర్లో నిల్వ చేసుకోండి. ప్రతిరోజు పడుకునే ముందు ఒక కప్పు గోరువెచ్చటి పాలల్లో 2 నుంచి 3 చెంచాలు బాగా కలిపి తాగండి. ఈ REMEDY ని కేవలం 25 రోజులు వాడి చూడండి. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మీ కళ్ళ ముందు కనిపిస్తాయి. బాడీలో న్యాచురల్గా వెయిట్ గెయిన్ అవుతుంది, శరీరంలో శక్తి పెరుగుతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. మనకేదైనా చిన్న ఆరోగ్య సమస్య కలిగినా మనం ఇమీడియట్గా ఇన్స్టెంట్ రిలీఫ్ మీద ఆధారపడుతున్నాము. మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఓపిక చేసుకొని ఇలాంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ మీద డిపెండ్ అవ్వండి. మార్కెట్లో లభించే కెమికల్ ప్రోటీన్ల జోలికి వెళ్ళకండి. హ్యాపీగా మన ఇంట్లో ఎలాంటి కెమికల్ లేకుండా ఈ పౌడర్ని తయారు చేసుకోవచ్చు. న్యాచురల్గా ఆరోగ్య ప్రయోజనాలను పొందొచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఈ REMEDY ని మీరు తయారు చేసుకోలేని పక్షంలో మాత్రమే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వెయిట్ గెయిన్ అని వాట్సాప్లో SMS చేయండి. ఈ పౌడర్ని మీ ఇంటికి తెప్పించుకోండి. నా సూపర్విజన్లో చాలా హైజీన్గా చేసి పౌడర్ని మీ ఇంటికి పంపించే బాధ్యత నేను తీసుకుంటాను. మనందరికీ తెలుసు తేనె వాడడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని. రియల్గా ఆరోగ్య ప్రయోజనాలు పొందుతున్నామా మనం? చాలా వరకు జవాబు లేదనే వస్తుంది. ఎందుకంటే మార్కెట్లో కెమికల్ తేనెలు ఎక్కువైపోయాయి. బెల్లం కలపటము, చక్కెర కలపటము, ప్రిజర్వేటివ్స్ కలపటము, కెమికల్ కలపటము, ఇలా నేను అనేక హనీస్ చూశాను. వీటిని దృష్టిలో పెట్టుకునే నా అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్లకు న్యాచురల్ HONEY అందాలి అనే ఒక లక్ష్యంతో నేనే దగ్గరుండి నా సూపర్విజన్లో ఎలాంటి కెమికల్ ప్రిజర్వేటివ్స్ కలపనటువంటి HONEY ని CSR ORGANIC నుంచి మీకు అందించాలనే లక్ష్యంతో ఈ HONEY ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. హ్యాపీగా రెండో థాట్ లేకుండా మీరు HONEY ని తెప్పించుకొని వాడండి. డైలీ 1 నుంచి 2 చెంచాలు HONEY తీసుకోవడం వల్ల మనకు తెలియకుండానే ఆరోగ్యంలో 30 నుంచి 40 రకాల ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. HONEY గురించి చెప్పాలంటే అనేక బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు ఒక్కసారి YOUTUBE, గూగుల్ చేసినా మీకు జవాబు దొరుకుతుంది. హ్యాపీగా నన్ను నమ్మి మీరు HONEY ని తెప్పించుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి HONEY అని వాట్సాప్లో SMS చేయండి. ఈ HONEY ని మీ ఇంటికి తెప్పించుకోండి. ఈ VIDEO మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక్క లైక్ చేయడం మర్చిపోకండి. ఇంతకుముందు నేను చెప్పినటువంటి ఆరోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వారికి ఈ VIDEO ని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై హింద్.